అల్లూరి సీతారామరాజు జీవితం అందరికీ ఆదర్శప్రాయమని tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ అన్నారు. అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో గురువారం అల్లూరి చిత్రపటానికి పూలమాలలతో అలంకరించి అధికారులు, కార్పొరేటర్లు కొబ్బరికాయలు కొట్టి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ అదితి సింగ్ మాట్లాడుతూ మన్యం ప్రజల స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వారిపై పోరాడిన అల్లూరు స్ఫూర్తిని అందరూ గుర్తుంచుకోవాలని అన్నారు. స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహానుభావులను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, మున్సిపల్ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, రెవెన్యూ ఆఫీసర్లు KL Varma, Sethu Madhav, health officer doctor Yuva Anvesh Reddy తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్, tirupati మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు మనం సెలబ్రేట్ చేస్తున్నాము. సో అల్లూరి సీతారామరాజు గారికి ఎటువంటి ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనందరికీ తెలుసు, మన ఆంధ్రప్రదేశ్లో పుట్టిన అల్లూరి సీతారామరాజు గారు మన ఒక గొప్ప ఫ్రీడమ్ ఫైటర్ని. ఆయన అంటే రంపా రిబెలియన్ ఒకటి, ఇంకా అదేవిధంగా మన ఫారెస్ట్కి సంబంధించి, ట్రైబల్ పర్సన్స్కి సంబంధించి చాలా కాంట్రిబ్యూషన్ ఆయన చేశారు. ఇప్పుడు కూడా, ఈరోజు కూడా ఆయన ఇచ్చిన ఐడియల్స్ మన అందరికీ ఒక మార్గదర్శనం అనమాట. సో ఈరోజు కూడా ఆయన ideals are very relevant to all of us in a time when we are facing depletion of forest. We are seeing still tribal people are not got all their rights. So ఈరోజు మనమందరూ కూడా ప్లెజ్ చేస్తున్నాము to live by his ideals and to live by his ideals of equality, justice and to be fearless in the face of any adversity.